ఐదేళ్లలో 25,000 గ్రామ సమైక్య సంఘాలని కోటీశ్వరులను చేసే దిశగా త్వరలో విధాన నిర్ణయం ప్రకటిస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వెల్లడించారు. ధరణి పెండింగ్ దరఖాస్తులను 10 రోజుల్లో పరిష్కరించాలని కలెక్టర్లకు CS స్పష్టం చేశారు. ఈ సీజన్లో 20 కోట్ల మొక్కలు నాటి జియో ట్యాగింగ్ చేసి పరిరక్షించాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల ఎకరాల్లో వరి నాట్లు వేశారని, యూరియా, ఇతర ఎరువుల పంపిణీని రోజూ పర్యవేక్షించాలని కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. నేటి నుంచి జరగనున్న రైతు సదస్సులు విజయవంతం చేయాలని సూచించారు.
వన మహోత్సవం, మహిళా శక్తి, ప్రజాపాలన సహాయ కేంద్రాలు, అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు, ధరణి, ఉద్యోగుల బదిలీలు, గృహ నిర్మాణం తదితర అంశాలపై కలెక్టర్లతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సీజన్లో 20 కోట్ల మొక్కలు నాటాలని, జిల్లాల వారీగా కేటాయించిన లక్ష్యాన్ని చేరుకోవాలని స్పష్టం చేశారు. నాటిన ప్రతి మొక్కను జియో ట్యాగింగ్ చేసి పరిరక్షించాలని సూచించారు. సీనియర్ అధికారులు గ్రామాల్ని దత్తత తీసుకుని ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటాలని పేర్కొన్నారు. ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 25,000 గ్రామ సమైక్య సంఘాలకు కోటి రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయడం ద్వారా స్వయం సహాయక సంఘాల సభ్యుల్ని కోటీశ్వరుల్ని చెయ్యాలన్న కార్యాచరణ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేయాలని CS ఆదేశించారు. రానున్న ఐదేళ్లలో స్వయం సహాయక మహిళల్ని కోటీశ్వరులు చెయ్యాలన్న లక్ష్య సాధనకు త్వరలోనే విధాన నిర్ణయం వెల్లడించనున్నట్లు తెలిపారు. స్వయం సహాయక బృందాల్లో ఇప్పటికీ చేరని మహిళల్ని చేర్పించాలని కలెక్టర్లకు తెలిపారు. మహిళా సంఘాలు పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్లు సకాలంలో తయారు చేశాయన్న శాంతికుమారి రెండో సెట్ త్వరలో పూర్తయ్యేలా కలెక్టర్లు చొరవ తీసుకోవాలన్నారు. అన్ని జిల్లాల్లో ఇందిరా క్యాంటీన్లు త్వరగా ప్రారంభమయ్యేలా చూడాలని కలెక్టర్లకు CS తెలిపారు. అసంపూర్తిగా ఉన్న అమ్మా ఆదర్శ పాఠశాలల పనుల్ని 2 వారాల్లో పూర్తి చేయించాలని కలెక్టర్లకు శాంతికుమారి స్పష్టం చేశారు. గతేడాది ఇప్పటి వరకు 44 లక్షల ఎకరాల్లో నాట్లు వేయగా ఈ సీజన్లో ఇప్పటికే 50 లక్షల ఎకరాల్లో వరి నాట్లు పడినట్లు CS తెలిపారు. అన్ని మండలాల్లో యూరియా, ఇతర ఎరువులు అందుబాటులో ఉన్నాయని, పంపిణీని కలెక్టర్లు ప్రతిరోజు పర్యవేక్షించాలని స్పష్టం చేశారు. నేటి నుంచి జరగనున్న రైతు భరోసా సదస్సుల్ని విజయవంతం చేయాలని, ఆయా జిల్లాల్లోని రైతులు, రైతు ప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరయ్యేలా చర్యలు తీసుకోవాలని శాంతికుమారి ఆదేశించారు. వర్షాకాలంలో అతిసార, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్లకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నిర్దేశించారు. ప్రజల్ని చైతన్యపరచడంతో పాటు దోమలు, లార్వా నిర్మూలనా చర్యలు చేపట్టి ఇంటింటి ఆరోగ్య సర్వే నిర్వహించాలని తెలిపారు. జిల్లా కేంద్రాల్లో నిరంతరం పనిచేసే హెల్ప్లైన్లు ఏర్పాటు చేసి ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. ధరణి పెండింగ్ దరఖాస్తుల్ని 10 రోజుల్లో పరిష్కరించాలని కలెక్టర్లను CS ఆదేశించారు. ఉద్యోగుల బదిలీల ప్రక్రియను షెడ్యూల్ ప్రకారం ఈ నెల 20 వరకు పారదర్శకంగా పూర్తి చేయాలని స్పష్టం చేశారు. 49 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినందున ఒక్కో సముదాయానికి కనీసం 20 ఎకరాల భూమిని వెంటనే సేకరించాలని కలెక్టర్లను ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్లకు కేంద్ర గ్రాంటును పొందేందుకు లబ్ధిదారుల వివరాల్ని అప్లోడ్ చేయాలని CS Shantikumari చెప్పారు.